అందరికీ నమస్కారం అండి. రేపు జ్యేష్ఠ అమావాస్య లేదా గాండ్ల అమావాస్య అంటారు. ఈ జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా రేపు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఎలా పూజ చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. జ్యేష్ఠ మాసంలో వచ్చే జ్యేష్ఠ అమావాస్య రోజున చేసే స్నానం, దానం పూర్వీకుల అనుగ్రహాన్ని పొందవచ్చునని ఇది ఎంతో విశిష్టకరమైన అమావాస్యను చెబుతారు. ప్రతి నెలలో వచ్చే అమావాస్య తిథి రోజున చేసే పూజ, స్నానం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. అమావాస్య రోజున పూర్వీకులు తమ వారసులను ఆస్వాదించడానికి భూమికి వస్తారని నమ్మకం. ఈ రోజున స్నానం చేయడం, దానం చేయడం, తర్పణం ఇవ్వడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఎందుకంటే పూర్వీకులకు తర్పణం సమర్పించడం ద్వారా వారు చాలా సంతోషిస్తారని చెప్తారు. తమ కుటుంబాన్ని సుఖ సంతోషాలతో జీవించమని ఆశీర్వదిస్తారని నమ్ముతారు. జ్యేష్ఠ మాసంలోని అమావాస్య రోజున కూడా స్నానం, దానం చేయడం ద్వారా పూర్వీకులు అనుగ్రహాన్ని పొందవచ్చునని, కనుక ఖచ్చితంగా పూర్వీకులకు పిండ ప్రదానం చేయాలని చెబుతారు. ముఖ్యంగా జ్యేష్ఠ అమావాస్య రోజా లేదా ఈ గాండ్ల అమావాస్య రోజున ఎన్నో శుభగడియలు, శుభయోగాలు ఏర్పడుతున్నాయి. సర్వార్థ సిద్ధయోగం జ్యేష్ఠ అమావాస్య రోజున ఏర్పడుతుంది. పంచాంగం ప్రకారం సర్వార్థ సిద్ధయోగం ఒక శుభయోగంగా పరిగణించబడింది. ఈ రోజున చేసే పనులన్నీ విజయవంతం అవుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, జ్యేష్ఠ అమావాస్య రోజున ధ్రువయోగం, శివవాస యోగం కూడా ఏర్పడుతున్నాయి. ధ్రువయోగ సమయంలో చేసే పూజ చాలా ఫలప్రదం. ఈ యోగంలో స్నానం చేయడం, దానం చేయటం, తర్పణం ఇవ్వటం వల్ల దోషరహిత ఫలితాలు లభిస్తాయి. శివవాస యోగంలో కైలాస పర్వతంపై నివసించే శివపార్వతులను పూజించడం ద్వారా ప్రతి కోరిక తీరుతుందని, అదేవిధంగా జ్యేష్ఠ అమావాస్య రోజున ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేయటం, ఆ తర్వాత శక్తి మేరకు ఆహారం, బట్టలు, పండ్లు, ఏదైనా పాత్రను దానం చేయటం, ఇలా చేయడం వల్ల పుణ్యఫలాలు లభిస్తాయని, కుటుంబంలో సంతోషం, శ్రేయస్సు పెరుగుతుందని చెప్తారు. జ్యేష్ఠ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత పూర్వీకులను స్మరించుకొని పూర్వీకులకు నీరు, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులు మొదలైనవి సమర్పించాలి. తర్పణం సమర్పించడం ద్వారా పూర్వీకులు ఎంతో సంతుష్టులై తమ వారసులని ఆశీర్వదిస్తారు. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సంపద, సంతోషం, శ్రేయస్సు పెరుగుతుందని చెప్తారు. జ్యేష్ఠ అమావాస్య వేళ ఉదయాన్నే మీకు సమీపంలో ఉన్న గుడికి వెళ్ళి నవగ్రహాల్లో శనిదేవుడిని ప్రత్యేకంగా పూజించాలి.
అదేవిధంగా శని స్తోత్రం పఠించి నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. సూర్యస్తమనం తర్వాత శనిదేవుణ్ణి పూజించడానికి శుభ సమయంగా పరిగణిస్తారు. అలాగే అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనెతో దీపారాధన చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే తమ పూర్వీకులు ఆ చెట్టులో ఉంటారని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా సాయంత్రం వేళ ఇంటికి దక్షిణం వైపు ఆవ నూనె దీపం వెలిగించాలని, జ్యేష్ఠ అమావాస్య సమయంలో శనిదేవుడికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను దానం చేయడం వల్ల శని ప్రభావం నుంచి బయటపడవచ్చని చెబుతారు. ఈ పర్వదినాన ఆంజనేయుడికి పూజ చేయడం ద్వారా శనిదేవుడు మీ జోలికి రాడని, ఎందుకంటే ఆంజనేయుడిని చూస్తే శనిదేవుడికి ఎంతో భయమని చెప్తారు. అందుకే హనుమంతుడి భక్తుల జోలికి శనిదేవుడు పొరపాటును కూడా వెళ్ళడని చాలామంది నమ్ముతారు. జ్యేష్ఠ అమావాస్య రోజున కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఈ పవిత్రమైన రోజున పొరపాటును కూడా పెద్దలను అవమానించడం వంటి పనులు చేయకూడదు. మద్యం, మాంసానికి దూరంగా ఉండాలి. ఈ రోజు ఎవరితోనూ వివాదాలు పెట్టుకోకూడదు. అమావాస్య వేళ ఇంటికి బిచ్చగాడు వస్తే తనకి ఏదో ఒకటి ఇచ్చి పంపాలి. అంతేకాకుండా తనను ఒట్టి చేతులతో తిరిగి పంపకూడదని పురాణాలు చెప్తున్నాయి. కనుక ఎంతో విశిష్టకరమైన ప్రాముఖ్యత కలిగిన ఈ జ్యేష్ఠ అమావాస్య లేదా గాండ్ల అమావాస్య రోజు మన పెద్దలని, మన పూర్వీకులను ఒకసారి స్మరించి వారి ఆశీర్వాదం మన మీద, కుటుంబం మీద కలగాలని కోరుకుందామండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.